బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఏదైతే కేకే మహేందర్ రెడ్డి గారి పట్ల ఇవాళ ఏదో ప్రోటోకాల్ అంశం పట్ల గత రెండు మూడు రోజుల నుండి ఇలా అవాకులు చెవాకులు పేలుస్తూ మాట్లాడుతూ ఉన్నారు. ఏదైతే వారు మాట్లాడేది ప్రజాస్వామిక బద్ధంగా ఇక్కడ ఎన్నికల్లో కేటీఆర్ గారు గెలిచిర్రు, ఇలా వాళ్ళని కాదని ఆయనను కాదని కేకే మహేందర్ రెడ్డి గారికి ప్రోటోకాల్ ఇస్తురని ఇలా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ నిజంగా మీరు అన్నట్టు ప్రజలు వారికి ప్రోటోకాల్ ఇచ్చి ఉండి ఉంటే ఇవాళ నీ నీరు మీరు అన్నట్టు నిజంగా ప్రజాస్వామిక బద్ధంగా కేటీఆర్ గెలిచి ఉండి ఉంటే ఇలా ప్రజలలో ఉండాలి. ఇలా ప్రజలలో ఉండకుండా ఇవాళ ఎక్కడ ఉంటుండో ఒకసారి నేను మాట్లాడిన వాళ్ళందరూ ఆలోచించుకుంటే బాగుంటుందన్న అంశాన్ని ఇలా నేను గుర్తు చేస్తున్నా. ఎందుకంటే ఆయన కేటీఆర్ గారు నేను వాళ్ళు అన్నట్టు కేటీఆర్ గారు ప్రజాస్వామిక బద్ధంగా గెలిచిండని ఇలా మేమైతే అనుకుంటున్నాం. ఎందుకంటే గత ఎన్నికల్లో వాళ్ళ అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎన్ని ఆగడాలు చేసిర్రు, ఎంత అవినీతి చేసిర్రు, ఎంత అక్రమాలు చేసిర్రు అనేది మనందరికీ తెలుసు. అప్పుడు మా మా నాయకుడు ఇక్కడ ఎమ్మెల్యేగా కాంటెస్ట్ చేసిన అభ్యర్థి కేకే మహేందర్ రెడ్డి గారు స్వయంగా ప్రకటించిండు, ఇక్కడ ప్రజాస్వామిక బద్ధంగా ఎన్నికలు జరిగే సందర్భం లేదు, ఫుడ్ గవర్నమెంట్స్ ఆఫ్ అనే ఒక స్వయం ప్రతిపత్తిక కలిగిన వ్యవస్థ ఒక సం వ్యవస్థ ద్వారా ఇక్కడ ఎన్నికలు జరప జరిపించాలని ఆ సందర్భంలో మేము డిమాండ్ చేసినాం. వాస్తవానికి ఎలా ఇక్కడ ఏ విధంగా గెలిచిండు కేటీఆర్, ఎలా రాజ్యాంగబద్ధంగానో స్వయం ప్రతిపదికనో స్వయం ప్రతిపదికనో ఆయన గెలవలే, రాజ్యాంగబద్ధంగా గెలవలే. ఇక్కడ కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కోట్ల సీసాలు వంచి ఇక్కడ ప్రజలను ఆగమ ఆగం చేసి ఇలా మభ్యపెట్టి మాయ చేసి కేటీఆర్ ఇక్కడ గెలిచిండు. అంతే తప్పితే ఇలా వారు అన్నట్టు ప్రజాస్వామిక బద్ధంగా గెలిచి ఉంటే ప్రజలలో ఉండేటోడు. ఇలా ప్రజలను పక్కకు పెట్టి ఇలా ప్రజలకు సిరిసిల్ల ప్రాంత ప్రజలకు అందుబాటులో ఉన్న సందర్భం ఒకసారి ఎప్పుడైనా ఉందా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలా కేటీఆర్ ఇక్కడ ఎమ్మెల్యేగా బాధ్యతలు మరిచి గాలికి తిరుగుతుండు కాబట్టి ఇలా ఈ ప్రాంతంలో అధికార పార్టీ నాయకునిగా ఇక్కడ ఎమ్మెల్యే కాంటెస్టెడ్ ఇలా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా ఈ ప్రాంతం నుండి పోటీ చేసిండు. ఈ ప్రాంతంలో ప్రజలకు ఆ రోజు ఎన్నికల సమయంలో అనేక ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ హామీలను అమలు చేస్తాం, మీకు అండగా ఉంటాం, మీకు కష్ట సుఖాలు పాలు పంచుకుంటామని ఆ సందర్భంలో మహేందర్ రెడ్డి గారు ప్రజలకు ఒక హామీ ఇచ్చిండు కాబట్టి ఇలా ఈ ప్రాంతంలో మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా గెలవకపోయినప్పటికీ ఈ ప్రాంత ప్రజలకు ఆ హామీలను అమలు చేయాలి, ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని ఇవాళ ఆయన ఇక్కడ ఎమ్మెల్యే కాకపోయినప్పటికీ మీరు అన్నట్టు ఇలా అధికార పార్టీ నాయకునిగా అధికారులను సమన్వయం చేసుకొని అధికారులను కలెక్టర్ గారు కావచ్చు, లోకల్ నాయకత్వాన్ని కావచ్చు, ఇలా కింది స్థాయి అధికారులందరినీ ఇలా కోఆర్డినేషన్ చేసుకొని ఇవాళ ప్రభుత్వ పథకాలను ప్రజలకు అందిస్తూ ముందుకు పోతే ఇలా ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఇలా మళ్ళీ మాట చెల్లుబాటు అయితే లేదు. వారు ఏం మాట్లాడనో ఏం చేయాలనో తోచని సందర్భం, దోచుకోవడానికి కూడా సందర్భం లేని సందర్భంలో ఇవాళ మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ మీద మాట్లాడుతుర్రు. ఇలా ప్రోటోకాల్ గురించి మాట్లాడేటోడు ఇలా సిగ్గు తెచ్చుకొని ఫస్ట్ మాట్లాడాలి. ఎందుకంటే ప్రోటోకాల్ చూసుకొని మాట్లాడాలంటే ఫస్ట్ వాళ్ళు ప్రోటోకాల్ పాటిస్తుర్రా పాటిస్తలేరా అనేది చూడాలి. ఇవాళ సిరిసిల్ల ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అది ఒక గవర్నమెంట్ ప్రభుత్వ అతిథి గృహం, అది ప్రభుత్వ ప్రభుత్వ గృహం. ఇవాళ అది ప్రజలకు అందుబాటులో ఉండాలి. కాకపోతే అది ఇలా ఎవరికి అందుబాటులో ఉంటుంది? టీఆర్ఎస్ పార్టీ నాయకులకు ఇలా బర్త్డే పార్టీలకు, లేకపోతే పెళ్లి రోజులు జరుపుకోవడానికి, లేకుంటే మందు పార్టీలకు రాత్రి పదకొండు పన్నెండుకి మందు పార్టీ చేసుకోవడానికి మాత్రమే అది ఉపయోగపడుతుందన్న మాటను ఇలా మేము బహిరంగంగా ఆరోపిస్తున్నాం. ఎందుకంటే ఇలా ప్రభుత్వ అతిథి గృహంలో, ప్రభుత్వ గృహంలో అది ప్రభుత్వ సంబంధించిన ఆస్తి కాబట్టి, అందులో ప్రభుత్వ ఆఫీస్ కాబట్టి అందులో ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టాలి. ఇలా అందులో ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారి ఫోటో లేకుండా, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఫోటో పెట్టకుండా వారు చేస్తున్న తప్పిదాలను ప్రోటోకాల్ ఎవరు పాటిస్తలేరు అనేది ముందుగా మీరు ఆలోచించుకోవాలి అవసరం ఉంది. ఇలా ప్రోటోకాల్ గురించి మాట్లాడే ముందు మీరు ముందుగా ముఖ్యమంత్రి గారి ఫోటోను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో పెట్టిన తర్వాత ప్రోటోకాల్ గురించి మాట్లాడితే బాగుంటుంది. ఇవాళ ఈ ఈ సందర్భంగా ఇలా వాళ్ళే మాట్లాడారు కాబట్టి మాకు కూడా అవకాశం వచ్చింది, మేము కూడా చెప్తున్నాం. ఇవాళ ప్రోటోకాల్ విషయంలో ముఖ్యమంత్రి గారి ఫోటోను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో తక్షణమే ఏర్పాటు చేయకపోతే ఇవాళ యావ సిరిసిల్ల సిరిసిల్ల కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కదిలొచ్చి మేమే స్వయంగా మేమే ముఖ్యమంత్రి గారి ఫోటోను ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేస్తామన్న మాటను ఇలా గంటపదంగా చెప్తున్నాం. ఎందుకంటే ఇలా మీరు చేయలేని పనులు మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇలా ప్రోటోకాల్ గురించి మాట్లాడడానికి మీరు చే మీరు చూపించిన వల్లనే మేము నడుపుతున్నాం కదా. మీరు ప్రోటోకాల్ పాటిస్తలేరు, కానీ మేము ప్రోటోకాల్ పాటిస్తున్నాం. వాస్తవానికి ప్రోటోకాల్ పాటిస్తున్నాం. ఇలా ఇక్కడ అందుబాటులో లేని, ఇక్కడ ప్రజలలో తిరగని నాయకునికి మీరు ప్రోటోకాల్ ఇస్తారంటే ప్రజలలో ఉంటే ప్రోటోకాల్ ఇస్తారు, ప్రజలు ఇవ్వాలి ప్రోటోకాల్. ఎలా నీది నువ్వు ప్రోటోకాల్ అనుకుంటే ఎట్లా? ప్రజలు ఇస్తే దాన్ని ప్రోటోకాల్గా భావించాలి. ఇలా ప్రోటోకాల్ గురించి మాట్లాడితే ఇలా వాళ్ళు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు భద్రాచలంలో ముఖ్యమంత్రి గారి మనవడు స్వయాన కేటీఆర్ ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఆయన కొడుకు ఇలా పట్టు వస్త్రాలను భద్రాద్రి సీతారాములకి ఏ విధంగా సమర్పించిండో ఒకసారి సిగ్గులేనివాడు సమాధానం చెప్పాలి మాట్లాడినోడు. ఇలా ప్రోటోకాల్ గురించి వాళ్ళు మాట్లాడేందో నిజంగా మాకు నవ్వొస్తుంది. ఇలా లేదని అంటే ఆదివారం శనివారం ఆదివారం వచ్చే నాయకుడు మహేందర్ రెడ్డి ఆయనకేం ప్రోటోకాల్ అంటారు. ఈ సిగ్గులేని వాళ్ళకు చెప్పి చెప్పి నాకే అసలు చిరాకు పుడుతుంది. నేను చెప్పిన ఎమ్మెల్యేగా గెలిచిన కేటీఆర్ ఈ ప్రాంతానికి వస్తలేడు. ఈ ప్రాంతంలో మహేందర్ రెడ్డి ఎమ్మెల్యేగా ఓడిపోయినప్పటికీ నిత్యం ప్రజల్ని కలిసి ఉంటుండు, పార్టీ నా ఈ ప్రజ ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందిస్తుండు. అయినా మళ్ళా సిగ్గులేనివాడు ఇంకా సిగ్గు లేకుండా ఈ మాటలు మాట్లాడితే ఎన్నిసార్లు చెప్పుకోవాలో మాకు అర్థమైతలేదు. ఇవాళ ఇవన్నిటిని పక్కకు పెడితే సరే, ప్రోటోకాల్ విషయంలో మాత్రం ఇలా మేము కూడా కలెక్టర్ గారికి ఈ ప్రెస్ ద్వారా కలెక్టర్ గారికి కూడా ఈ సందర్భంగా విన్నవిస్తున్నాం. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో వాళ్ళ వాళ్ళు ఉన్న పిఏలు, ఆయన ఒక గవర్నమెంట్ గవర్నమెంట్ సంబంధించిన ఎంప్లాయ్, కేటీఆర్ పిఏ కావచ్చు, కానీ ఆయన ఏకపక్షంగా వ్యవహరిస్తున్న తీరు మనందరికీ కనబడుతుంది. కలెక్టర్ గారు తక్షణమే స్పందించి ఇలా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో సీఎం చిత్రపటాన్ని ఏర్పాటు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. అందులో ఉన్న అందులో ఉన్న పిఏలు ఇవాళ వారి ప్రోద్బలంతో ఇలా అందులో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఫస్ట్ సీఎం చిత్రపటాన్ని ఏర్పాటు చేయించే బాధ్యత కూడా ఈ అందులో ఉన్న పిఏలే. అందులో ఎందుకంటే ఆయన్నే దాన్ని బాధ్యత తీసుకొని ఆయన్నే ఆ వ్యవహారాలను చూస్తుంది కాబట్టి ఆయనదే బాధ్యత. రేపో మాపో మేము ఒక రెండు రోజులు సమయం ఇస్తున్నాం. తక్షణమే ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో సీఎం చిత్రపటాన్ని ఏర్పాటు చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కదిలొచ్చి సీఎం చిత్రపటాన్ని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేస్తామన్న మాటను తెలియజేస్తూ మరొకసారి ఇలా ప్రజలలో ఉన్న వ్యక్తి గురించి ఇలా ప్రోటోకాల్ అవసరం లేదు. ఇలా పష్ట ప్రజల కష్ట సుఖాలను పాల్పంచుకునే వ్యక్తికి ప్రోటోకాల్ అవసరం లేదు. ఖచ్చితంగా ప్రజలే కేకే మహేందర్ రెడ్డికి ప్రోటోకాల్ ఇచ్చి నడిపిస్తున్నారు. ఇలా మీరు ఎవడో మాట్లాడాల్సిన పని లేదు. ఇలా ఒక వేలు మన వైపు చూపిస్తుందంటే మిగతా నాలుగేళ్ళు మీ మీ వైపే చూపిస్తుందన్న మాటను గుర్తు తెచ్చుకొని ఇంతకుముందు మీరు చేసిన అన్ని చక్కగా ఉంటే ఇలా మేము మేము చేసేది కూడా మీకు చక్కగానే కనబడతాయి. ఇలా మీరు చేసిన ఏం చక్కగా లేవు కాబట్టి మీకు గట్టిగా కనబడతాయి. బిడ్డ మరొకసారి చిల్లర పల్లర మాటలు మాట్లాడితే ఖబర్దార్ చేస్తాం.
ముందుగా పాత్రికేయ మిత్రులకు నమస్కారం. టీఆర్ఎస్ పార్టీ సిరిసిల్ల నాయకులను చూస్తే నవ్వొస్తుంది. ఎందుకంటే వాళ్ళ వ్యవహరించే తీరు, వాళ్ళు చేస్తే సంసారం, వేరే వాళ్ళు చేస్తే వ్యభిచారం లెక్క వాళ్ళకి కనిపిస్తుంది. నిన్న మాట్లాడిన నాయకులు కానీ, ఏది కేకే మహేందర్ రెడ్డి గారి ప్రోటోకాల్ విషయంలో మాట్లాడుతున్న నాయకులు ఒక్కసారి వాళ్ళు గత పది సంవత్సరాల నుంచి ప్రోటోకాల్ పాటించిరా లేదా అని ఒకసారి వాళ్ళు గుర్తు తెచ్చుకోవాలి. ఇంతకుముందు మా నాయకుడు చెప్పినట్టు స్వయాన ఇక్కడ ఉన్న కేటీఆర్ ఎమ్మెల్యే గారి కొడుకు ఏ ఏ హోదాలో ఉండి ఆ రోజు భద్రాద్రి రాముల వారికి పట్టు వస్త్రాలు తీసుకుపోయిండు, అదొకటి. అదేవిధంగా ఇప్పుడు మీ ఉన్న ప్రజెంట్ టీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య గారు ఏ ప్రోటోకాల్ ఉందని చెప్పేసి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆ రోజు మీకు చెప్పరా లేదా, అయ్యా తోట ఆగయ్య గారు మీకు ప్రోటోకాల్ లేదు, మీరు ఇట్లా ఈ రకంగా చేస్తే మా తర్వాత మన గవర్నమెంట్ ఉంటుందో పోతుందో, వచ్చిన తర్వాత ఇదే విధంగా వ్యవహరిస్తారు, మీరు సిగ్గు చేసుకుని మీ ప్రోటోకాల్ లేక ప్రోటోకాల్ పాటించుర్రి అని చెప్పి మీ ఎమ్మెల్యే మీ మంత్రి గారికి చెప్పలేరు. అప్పుడు ఈరోజు ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని చెప్పి మీకు ఎందుకు వస్తుందంటే, ఈరోజు ఇక్కడ ఉన్న మా contested M L A K K Mahender Reddy గారు ఈడ సిరిసిల్లాలో ఓడిపోయినా కానీ రాష్ట్రం రాష్ట్రంలో ప్రభుత్వం వచ్చి ప్రజలకు ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలను నెరవేర్చుకుంటూ పోతుంది. అందులో భాగంగా ఇప్పుడు ప్రజెంటు ఇందిరమ్మ ఇళ్లను ప్రజెంట్ ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది. ఊళ్ళల్లో ప్రజలు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని చెప్పేసి ముగ్గులు పోతే మీ కళ్ళల్లో మీరు ఎందుకు నిప్పులు పోసుకుంటున్నారు?
అది మాట్లాడలేక మీరు ఈ పది సంవత్సరాల నుండి ఒక్క ఊరు కూడా ఒక్క ఇల్లు ఇయ్యలేక మీ ముందట్టే ఊళ్ళో పది పదిహేను ఇల్లు ఒక ప్రతి ఒక్క ఇంటికి వచ్చేసరికి మీకు దాన్ని జీర్ణించుకోలేక కేకే మహేందర్ రెడ్డిని వేరే అనలేక ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని చెప్పి చెప్తున్నారు. అరే మా ఓ నాయన, మీకు సిగ్గుంటే మేము ఎమ్మెల్యే గారికి చెప్పండి, అయ్యా మీరు మన పదేళ్ళ నుంచి మనం ఒక్క ఇల్లు కూడా ఇయ్యలేము, ఈ గవర్నమెంట్ వచ్చింది ప్రతి ఒక్క ఊరికి పది పది ఇల్లు ఇస్తుంది, నిరుపేదలకు ఇస్తుంది, ఎవరైతే అర్హులకు ఇస్తుంది, ఆ ప్రోగ్రాంలో వచ్చి మీరు పాల్గొనని చెప్పి చెప్పండి. చెప్పి మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి, ఏంది అప్పుడు ఇయ్యలేము, ఈ గవర్నమెంట్ ఇస్తుంది, గవర్నమెంట్కి ధన్యవాదాలు చెప్తున్నాను చెప్పండి. అడ్డుకుంటాడు ఎవరు లేరు. దాన్ని మాట్లాడకుండా ప్రోటోకాల్ ప్రోటోకాల్ అని చెప్పి మాట్లాడుతున్నారు. ఒకసారి ఆ ముచ్చట మీరు మీ ఎమ్మెల్యే గారికి చెప్పండి. ప్రోటోకాల్ తప్పింది మీరు, ప్రోటోకాల్ మీరు విస్మరించింది మీరు. ఇక స్థానిక ఎమ్మెల్యే ఉన్న కేటీఆర్ గారు వాళ్ళ ఆఫీస్లో, క్యాంప్ ఆఫీస్లో ముఖ్యమంత్రి గారి ఫోటో పెట్టి దాని గురించి మీరు మాట్లాడితే బాగుంటుంది. ఇంకోసారి ప్రోటోకాల్ గురించి మాట్లాడితే ఫస్ట్ మీది మీరు చూసుకొని మందికి చెప్తే బాగుంటుంది అని చెప్పేసి మాట్లాడుతారు.